తెలియకుంటున్నారని మీరు అనుకుంటే మీరు అమాయకు బట్టి గారు చెప్తాడు మన అసెంబ్లీలో మేము అందరం విన్నాం ఇంత గొప్పగా చెప్పినట్టే మాకే ఆశ్చర్యం అనిపించింది బట్టి గారు స్పీచ్లు ఏమంటాడు ఎరికేనా సీతారామ ప్రాజెక్టు మీరు లిచ్ పెట్టిపోయినరు మా ముఖ్యమంత్రి మేము ఖమ్మంలో రివ్యూ పెట్టి అధికారులను మాట్లాడి ఎన్ని పైసలు కావాలరా బాబు అంటే డెబ్బై ఐదు కోట్లు ఈమన్నారు ఈ మనంగానే దుబ్బుకుని చేసినాం ఒక కాల్వ దవ్వినాం లక్షా ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం అని చెప్పిండు మేము లేచి మేమేం చెప్పినామంటే అరేవా బట్టి గారు డెబ్బై ఐదు కోట్ల రూపాయల సుప్న లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే మాట వాస్తవమే అయితే ఒక పని చేయండి ఈ కాడ నుంచి ఎక్కడ ఏ ప్రాజెక్ట్ కంటే డెబ్బై ఐదు కోట్లు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇదే లెక్క మరి గిద్దాం ఇంతకంటే ఒక్క ఎకరం ఒక్క కోటి అటెడ్ కావద్దని చెప్పినావు నిజంగానే నువ్వు చెప్పింది వాస్తవం అయితే బట్టి గారు శాసనసభలో తీర్మానం చేద్దాం నేను నోబెల్ ప్రైజ్ పంపిద్దాం నీ పేరు ఎందుకంటే నోబెల్ ఎవడు కూడా వాడు లేడు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో లక్ష ఎకరాల నీళ్ళు ఇచ్చిన మహానుభావుడి నేను ఎవరు లేరు కాబట్టి మా బట్టన్నకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి మేము ప్రతిపాదన పెడతాం మా మాకు మైక్ ఇవ్వలే అనుకో ఆ మైక్ ఎత్తేజవుతుంది కదా ఇయ్యలే అంటే ఎట్లుంటుందండి ఒక ఇట్లుంటాయి అవద్దాలంటే ఇదివరకు మనం కట్టిన పంపాలు ఎక్కడో పోయినాయి మనం కట్టిన రిజర్వాయర్ ఎక్కడో పోయింది నీళ్ళు ఎత్తుడు ఎక్కడో పోయింది పంపులు పెట్టింది ఎక్కడో పోయింది ఆఖరికి ఆఖరికి వచ్చి చిన్నగా అవసరం లేని కాలువదవి ఆ కాలు వల్ల కొన్ని నీళ్లు పోయేసప్పుడు నేనే చేసిన అని చెప్పుకుంటానికి ఇలా రిబ్బరి కట్టుకు పోయాడు ముఖ్యమంత్రి ఆ పార్టీ దానికి మళ్ళా ముగ్గురు మంత్రులు ఒక ఆయన ఒక రోజు పోతాడు ఆయన పోయి మట్టిని ముద్దాడుతాడు ఒక ఆయన ఇంకొక ఆయన నిత్తి మీద నీళ్ళు చల్లుకుంటాడు ఇంకొక ఆయన మొత్తం నేనే చేసిన ఈయన పోయి ఈయన ఇలా ముఖ్యమంత్రి పోయి అక్కడికి మళ్ళీ ఆయనలో ఈ పిఆర్ స్టంట్లతోని ఈ డ్రామాలతోని ప్రజలను ఎక్కువ రోజులు పిచ్చోలను చేయలేరు కన్ఫ్యూజ్ చేయలేరు ప్రజల మాలికులను మీరు అనుకుంటా కాదు ప్రజలకు అన్ని తెలుసు అన్ని వాళ్ళ అనుభవాలు ఉన్నాయి అందుకే మన కనుపురం కూడా ఆగమయ్యేది లేదు తొందరపడేది లేదు రాజన్నతను కూడా నా ప్రార్థన